హలో అండి, welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం చికెన్ రోస్ట్ తయారు చేద్దామండి. ఏ విధంగానే దీనికి వచ్చేసి నేను కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టాను. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఈ విధంగా ఒక బాల్ తీసుకోండి, స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేద్దామండి. ఫ్రైకి సరిపడంత కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఫ్రైలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఆయిల్ తక్కువైతే టేస్ట్ కూడా బాగుండదండి. చూడండి, ఒక చిన్న టీ గ్లాస్ అంత ఆయిల్ అయితే పట్టిందండి. ఆయిల్ వచ్చేసి హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 3 బిర్యానీ ఆకండి, చెక్క కొద్దిగా, లవంగాలు ఒక 5, ఒక 2 యాలకులండి. వేసిన తర్వాత కొద్దిగా కలుపుదామండి. ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్కి పట్టుకుంటుంది. ఆయిల్లో పట్టిన తర్వాత చికెన్ కూడా పడుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ వేగనిద్దండి, మాడిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను అండి. పెద్ద సైజ్ ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి, చిన్న సైజ్ అయితే 2 తీసుకోండి. ఏదైనా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి ఆనియన్స్. చూడండి, ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు వచ్చేసి మన చికెన్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేయద్దండి, చికెన్ వేద్దామండి. చికెన్ ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఫస్ట్ వచ్చేసి కేజీ చికెన్ అండి. కేజీ చికెన్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి యాడ్ చేయొద్దండి ఇప్పుడే. నెక్స్ట్ యాడ్ చేద్దాము. వేసిన తర్వాత మొత్తం కలిపేద్దామండి. వాటర్ కూడా ఏం యాడ్ చేయొద్దండి. ఆయిల్లో చికెన్ మగ్గితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనము బిర్యానీ ఆకు, లవంగా, చెక్క వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుంది చికెన్కి. కాబట్టి ఆయిల్లో దీన్ని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఈ విధంగా మూత ఉంచేసి ఒక 10 మినిట్స్ ఇలాగే ఉంచుతామండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంకు హైకి మధ్యలో పెట్టుకోండి, మళ్ళీ లోలో పెట్టద్దండి, లేట్ అవుతుంది. మీడియంకి హైకి మధ్యలో పెట్టేశాను. ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందో. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. మనం వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి రోస్ట్ అనేది. ఇప్పుడు వచ్చేసి మూత ఉంచకుండా ఇంకో 10 మినిట్స్ అలాగే ఉడకనిద్దామండి. ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అండి వేసేసి మొత్తం కలిపేసి 10 మినిట్స్ మూత ఉంచొద్దండి. మూత లేకుండానే మనం మగ్గించేద్దాము. మూత లేకుండా ఉడికిస్తే ఈ వాటర్ అనేది మొత్తం ఆవిరైపోతుందండి. Roast అప్పుడు చికెన్ కూడా అప్పుడు బాగా ఉడుకుతుందండి. వాటర్ అంతా ఆవిరైపోయి చికెన్ ఉడికేస్తుంది. 10 మినిట్స్ తర్వాత చూద్దామండి మళ్ళీ. చూడండి, వాటర్ అయితే చాలా వరకు తగ్గిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇప్పుడు యాడ్ చేద్దాము. చూడండి, నేనైతే 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నానండి. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని మొత్తం కలిపేసేయండి.
చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసేద్దాము. మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హైలో పెట్టండి. కొద్దిసేపు హైలోనే ఉడకనిద్దాము. ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందనేది. చికెన్ అనేది మనకి ఉడికిందో లేదో చూద్దామండి. ఫ్లేమ్ వచ్చేసి తగ్గించుకోండి. చూడండి, ఇప్పుడు మనకైతే 80% ఉడికింది, ఇంకా 20% అయితే ఉడకాలండి. చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్లో వచ్చేసి మనము కారం అండి, కారం వేస్తున్నాను. నేనైతే 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నానండి. మీరు మీ టేస్ట్ మీద కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా తక్కువ అనే వాళ్ళైతే తక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ అండి, ఒక స్పూన్ వేసాను. ఇది కూడా వేసిన తర్వాత మొత్తం కలిపేద్దామండి. చూడండి, ఇలా కలిపేసేద్దాం మొత్తము. కలిపేసిన తర్వాత ఇంకో జస్ట్ కొద్దిసేపు ఉడకనిద్దామండి. దాన్ని ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెడదాము. మీడియంలో పెట్టి ఉడకనిద్దామండి. ఇప్పుడు చికెన్ ఉడికేసిందేమో చూద్దామండి. మనం ముందే కారం వేసి చికెన్ అనేది ఉడకదండి, కాలిపోతుంది. చికెన్ అయితే ఉడికేసిందండి మొత్తము. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం లాస్ట్లో గరం మసాలా అండి, కొద్దిగా కొబ్బరి పౌడర్ అండి, కొద్దిగా 2 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి నేను. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, Roast అనేది చాలా బాగుంటుంది. గరం మసాలా ఎప్పుడైనా అండి యాడ్ చేసేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేస్తాము అనే ముందే యాడ్ చేసేసి ఆఫ్ చేసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, చికెన్ అయితే బాగా నీట్గా ఉడికిపోయిందండి. చాలా టేస్టీ కూడా ఉందండి. మీకు ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇంతే అండి, వేడివేడిగా చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా మంచి రెసిపీతో మీ ముందు ఉంటా అండి. అంతవరకు సెలవు అండి, నమస్తే. నేను వచ్చేసి ఇప్పుడు మూత ఉంచేసి మాకు కాసేపు అలా ఉంచితే ఆ హీట్కి అనేది ఆ గరం మసాలా ఫ్లేవర్ అనేది పట్టేసుకుంటుందండి. అంతే అండి. ఓకే అండి, బాయ్.